హలో అండి. టుడే సండే కదా అని మా హస్బెండ్ మటన్ తీసుకొచ్చారండి. అయితే నేను కుక్కర్లో వండేద్దాంలే, మటన్ అయితే తొందరగా ఉడుకుతుంది కుక్కర్లో, పిల్లలు కూడా మెత్త మెత్తగా ఉంటే తింటారు అని నేను ఇలా కుక్కర్లో మటన్ టమాటా కర్రీని చేశానండి. మటన్ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. చూసారా, ఇలా మనం మటన్ని కూడా బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. నేనైతే మా హస్బెండ్ కేజీన్నర మటన్ తెచ్చారు. వేరే చోటకి దుండిగల్ అంటండి, అటువైపు తక్కువ అని చెప్పి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఫ్రెష్గా అప్పటికప్పుడు కొట్టించుకొని తెచ్చారండి ఈ మటను. కేజీన్నర ఉందండి ఈ మటను. అందులో బోన్స్ ఏమీ లేవండి, మొత్తం కూడా మెత్తటివేనండి. అవన్నీ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు బాగా ఉడకవండి. నేను పెద్ద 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 ముక్కలు వేసుకుంటారు చాలామంది. నేనైతే ప్రతిదీ కూడా నేను చిన్న ముక్కలే కట్ చేస్తానండి. ఎవరిష్టం వాళ్ళది కదా, తప్పేముంది. అయితే ఇలా నేను ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి శుభ్రంగా ఆయిల్ వేసుకొని అందులోనే పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే సరిపడా అల్లం పేస్ట్ను కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ను వేసుకున్న తర్వాత దానికి కొంచెం సేపు పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత మనము క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి మటన్ని, ఆ మటన్ని ఇందులో వేసుకోవాలండి. నేను కుక్కర్లో వండుతున్నానండి మటను. బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది కదా. ఇలా క్లీన్ చేసిన మటన్ని కూడా అందులో వేసేసాను. మొత్తం ఇందులో వేసిన తర్వాత వాటిని కూడా కొంచెం సేపు బాగా కలిపి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన మటన్ని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం సేపే మగ్గనివ్వాలి, ఎక్కువసేపు ఏమి అవసరం లేదండి. ఎందుకంటే మనం విజిల్స్ పెడతాం కాబట్టి అప్పుడే ఉడికిపోతుంది. ఇలా మనం బాగా కలుపుకుని కొంచెం సేపు మగ్గ పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం ఒక టమాటాలని కూడా ఒక నాలుగు కట్ చేసుకోవాలి. అంటే నేను టమాటాలు నాకు కేజీన్నర మటన్ కాబట్టి నేను నాలుగు వేసాను. మీరు తక్కువైనా ఎక్కువైనా మీరు చూసుకొని క్వాంటిటీని బట్టి వేసుకోండి. చాలా బాగుంటుంది టమాటాలు వేస్తే. ఎక్కువ వేసినా కానీ స్వీట్నెస్ వచ్చేస్తుందండి. మనకు సరిపడా వేసుకోవాలి. ఇలా టమాటాలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని తర్వాత అందులోనే ఉప్పును వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారంను కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన దానిని మనము ఇంకా ఇందులోనే ఏమీ వేయనవసరం లేదండి. విజిల్స్ పెట్టాలండి. మనం ఒక నాలుగు విజిల్స్ పెట్టుకొని కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు విజిల్స్ పెట్టామంటే మటన్ అనేది బాగా ఉడికిపోయి మెత్తగా బాగా వస్తుంది, దగ్గరకు వస్తుంది కర్రీ. చూడండి, ఇప్పుడు నేను విజిల్స్ పెడతాను. విజిల్స్ పెట్టిన తర్వాత చూడండి ఎలా ఉంటుందో. ఈలోగా మనం మసాలాని రెడీ చేసుకోవాలండి. నేను వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగం, మిరియాలు వేసాను. కానీ నేను ఎక్కువ వేయనండి, రెండు రెండే వేస్తాను. గ్యాస్ వస్తుంది కదా, పిల్లలు కూడా తినలేరు మంటకి. చూసారా, కుక్కర్ ఆల్రెడీ ఆ విజిల్స్ అయిపోయినాయి, శుభ్రంగా ఉడికిపోయింది కూర. చూడండి ముక్కలు కూడా ఎంత దగ్గరకు వచ్చినాయో, బాగా దగ్గరకు వచ్చింది కర్రీ కూడా. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో కర్రీ. ఇది మనము రైస్లో తిన్నా బాగుంటుంది, చపాతీలోకి ఎందులో అయినా బాగుంటుందండి. మీరు ఎలా తిన్నా ఇట్లా చేసుకోవాలి. నేనైతే రైస్లోకి చేశానండి. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు కదా, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, అందుకని నేను స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాను. ఇట్లా మనము చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా ఇప్పుడు వేసుకోవాలండి. ఇలా వేసుకొని పెట్టుకున్న తర్వాత ఆ మసాలా అంతా పట్టేలాగా కొంచెం కలుపుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మసాలా మంచి వాసన వస్తుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అంతేనండి. ఇలా చేసుకొని సిమ్లో పెట్టుకుంటే మగ్గిపోతుందండి. మేమైతే ఎక్కువ మటన్ తేమండి, తక్కువే తెస్తాము. అప్పుడప్పుడు తెస్తారు మా హస్బెండు ఒకరో సండే రోజు. నేను మటన్లో కలగలుపు కూడా వేస్తానండి. ఈసారి నేను మీకు ములక్కాయ మటన్ కర్రీ కూడా చేస్తాను, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మచిలీపట్నం అంటే మా సైడ్ ఎక్కువ ఇలా కలగలుపు వేసుకుంటారండి. మునక్కాయ టమాటా వండుతారు, ఇంకా ఏదైనా కలగలుపు వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు, అలా మన ఇష్టం అండి. మా సైడ్ అయితే ఇలా చేస్తారండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో, చాలామంది కలగలుపు వేసుకోరు కానీ బాగుంటుందండి కలగలుపు. ఈసారి నేను చూపిస్తాను మీకు వీడియో. నేను ఇలా చేసి మళ్ళీ వేరే దానిలోకి దాకులోకి మార్చేసానండి. ఎందుకంటే నేను గిన్నెలన్నీ తోమేసుకున్నాను, క్లీన్ చేసేసుకుంటాను. పిల్లోడు పడుకున్నాడు కాబట్టి మా చిన్నోడు విసిగిస్తాడని నేను అంతా పని అంతా చేసేసుకొని పిల్లలు పడుకున్నాకే మొత్తం చేసేస్తానండి. ఇంతేనండి, ఇలా చేసేసుకుంటే అయిపోతుంది. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. అంత కూర కూడా చాలా టేస్టీగా సూపర్గా వస్తుందండి. మరి మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? ఒకసారి మటన్ టమాటా కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you so much. Bye అండి.